అమ్మాయిలకి వివాహం కుదరటంలో ఇబ్బందులు, ఆటంకాలు ఎదుర్కొంటున్నారనుకోండి, చెయ్యి వరకు వచ్చినటువంటి సంబంధాలు చెయ్యి దాటిపోతున్నట్లయితే గనక మంగళవారం కానీ శుక్రవారం నాడు కానీ తెల్లవారుజామున సూర్యోదయానికి ముందు, లేదు అంటే రాత్రి 8 తర్వాత ఇప్పుడు నేను చెప్పబోతున్న పరిహారం ఆచరించండి. శుభ్రంగా ఈ యొక్క సమయంలో స్నానం ఆచరించి మీ యొక్క పూజా మందిరంలో ఒక తెల్లటి రంగు కాగితం మీద రెడ్ పెన్తో ఇంటి పేరుతో సహా మీ యొక్క పూర్తి పేరు రాయండి. రాసిన తర్వాత దానిపై దీపం కొందు పెట్టి నువ్వుల నూనెతో దీపం వెలిగించండి. ఇప్పుడు మీ కుడి చేతిలో అక్షతలో ఒక మందారం పువ్వు చేతిలో పట్టుకుని చక్కగా పిడికలు బిగించి నేను చెప్పబోతున్నటువంటి యొక్క మంత్రాన్ని 108 సార్లు జపం చేయండి. ఓం హ్రీం గౌరీ శంకరార్ధాంగి వరప్రాప్తి కురు కురు స్వాహ. జపం పూర్తయిన తర్వాత పుష్పం అక్షతలు దీపం కుందు ఎదురుగుండా పెట్టేసేయండి. దీపం కొండెక్కిపోయిన తర్వాత సామాన్లన్నీ కూడా భద్రపరచుకోండి. మరుసటి రోజు అదే సమయానికి మీరు చెయ్యాలి. వరుసగా వారం రోజుల పాటు చేస్తే 21 రోజుల్లోపు మీకు ఫలితం అనేటువంటిది వస్తుంది. ఆటంకాలు, విఘ్నాలు అనేటువంటివన్నీ కూడా తొలగిపోతాయి.